బుధవారం సాయంత్రం గోదావరిఖని సమ్మక్క సారలమ్మల తీర్థ స్థలంలో నిర్వహించే గోదావరి మహాహారతి ఉత్సవాన్ని విజయవంతం చేయాలని గోదావరి హారతి ఉత్సవ సమితి రాష్ట్ర కో కన్వీనర్ ఖ్యాతం వెంకటరమణ అన్నారు. ఈ మేరకు సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గోదావరి హారతి ఉత్సవ సమితి రాష్ట్ర కో కన్వీనర్ ఖ్యాతం వెంకటరమణ మాట్లాడుతూ, తెలంగాణలో గోదావరి హారతుల కార్యక్రమం రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి కార్తీక మాసంలో నిర్వహిస్తున్నామని, మొదట బీజేపీ జాతీయ నాయకులు మురళీధర్ రావు నేతృత్వంలో ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో నిర్వహించడం జరిగిందని, ప్రస్తుతం గోదావరి తెలంగాణలో ప్రవహించే ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు డాక్టర్ హెడ్గేవార్ జన్మస్థలమైన నిజామాబాద్ జిల్లా కందుకుర్తి నుండి మొదలుకొని భద్రాచలం పుణ్యక్షేత్రం వరకు ఎనిమిది జిల్లాలోని డెబ్బై ఆరు స్థలాలలో హారతి కార్యక్రమాన్ని ఉత్సవ సమితి నిర్వహిస్తుందని తెలియజేశారు. ఋగ్వేద కాలం నుండి నదీమతలుల హారతుల పద్ధతి కొనసాగుతూ వస్తుందన్నారు. వేలాది మంది భక్తులు పాల్గొంటున్న ఈ కార్యక్రమాన్ని చూసి ప్రజల చైతన్యానికి స్పందించిన గత ప్రభుత్వం నదీ తీర ప్రాంతాల్లోని దేవాలయాలు ఉన్న స్థలాలలో కార్తీక మాసంలో సాయంత్రం వేళ పదిహేను రోజులు నిర్వహించేదని, ప్రస్తుత ప్రభుత్వం నెల రోజులు ఈ ఉత్సవాలను నిర్వహిస్తుండడం హర్షించదగ్గ విషయమని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
తీరాన ఈ మహాహారతి ఉత్సవాలు రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి ప్రారంభం చేసినాం. మరి మొదట ధర్మపురి కేంద్రంగా బీజేపీ జాతీయ నాయకులు మురళీధర్రావు గారి ఆలోచన మేరకు అక్కడ మాజీ కేంద్ర మంత్రివర్యులు, మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఉమాభారతి గారిని మొట్టమొదలు మనం ఆ కార్యక్రమంలో మరి ముఖ్య అతిథిగా ఆహ్వానించి చేసిన కార్యక్రమం. అనంతరము డెబ్బై రెండు స్థలాలలో ఈరోజు నదీ తీర ప్రాంతాలలో ఈ యొక్క మహాహారతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. నిజామాబాద్ జిల్లా కందకుర్తి, అక్కడ తెలంగాణలో మనకు నది పర ప్రవేశిస్తుంది. ఆ స్థలం నుంచి మొదలుకుంటే భద్రాచలం, బాసర మొదలుకొని భద్రాచలం వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. భారతీయ సాంస్కృతిక జీవన విధానంలో నిగూఢమై ఉన్నటువంటి యొక్క ఈ చక్కటి కార్యక్రమాన్ని మధ్యలో వచ్చినటువంటి యొక్క తురుష్కుల పాలనలో ఈ దేవాలయాలను ధార్మిక సంస్థల యొక్క ధార్మిక భావాలు కలిగినటువంటి యొక్క ఈ యొక్క విచ్ఛిన్నం చేసినారు.
భారతీయ సంస్కృతిని విచ్ఛిన్నం చేసినారు. దాన్ని తిరిగి నదీ మా తల్లికి హారతుల కార్యక్రమం ద్వారా మహాహారతి పేరు మీద ఉత్సవ సమితి ఈ ఏర్పాట్లు చేసి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రభుత్వానికి కూడా మేము వివరించినాము, మీరు కూడా అధికారికంగా ఈ నదీ హారతుల కార్యక్రమాన్ని ప్రారంభించమని చెప్పేసి. దాన్ని స్వీకరించినటువంటి గత ప్రభుత్వము కార్తీక మాసంలో పదిహేను రోజులు దేవాలయాలు ఉన్న చోట మేము కూడా నదీ హారతులు ఇస్తామని ప్రకటించింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము నెలలో ప్రతిరోజు కార్తీక మాసంలో ప్రతి సాయంత్రం వేళలో ఏదైతే దేవాలయ తీర ప్రాంతంలో, నదీ తీర ప్రాంతంలో ఉన్న దేవాలయాల చెంత అంటే ధర్మాపురిలో ఇప్పుడు నెల రోజులు కూడా వాళ్ళు చేస్తున్నారు. అది కాకుండా ఈ యొక్క అపారమైనటువంటి జల సంపదను ప్రజలందరికీ సాగునీటికి తాగునీటికి అవసరార్థం ఉపయోగించబడాలి, ఉపయోగించేటట్టుగా మన యొక్క ఆర్థికమైనటువంటి యొక్క వనరులను పెంపొందించుకోవడానికి నదీ జలాలు ఉపయుక్తంగా ఉంటాయి కాబట్టి మీరు వాటిని కూడా చేయాలంటే కూడా గత ప్రభుత్వం ప్రాజెక్టుల పేరు మీద నిర్మించి ప్రాజెక్టులు నిర్మించి ఈ యొక్క ప్రజలందరికీ కూడా నీటి సాగునీటికి కానీ తాగునీటికి కానీ అవసరాల కోసం నిర్మించడం జరిగింది.
సప్తదా సాగరం యాంతి గోదావరి నమోస్తుతే. మాసాల్లోకెల్లా శ్రేష్టమైన మాసము మన కార్తీక మాసము. తీర్థాల్లోకెల్లా గొప్పదైనది గంగా తీర్థం. ఆ గంగా తీర్థమును మించిన తీర్థము లేదు. అటువంటి దక్షిణ దక్షిణ గంగగా పిలువబడే మన గోదావరి నది ఆ రోజు శివుని యొక్క జటోద్భూతం నుంచి ఉద్భవించి మన ఆ గౌతముని కృప వల్ల మన భూములన్నీ కూడా సస్యశ్యామలం చేసడానికి, బ్రహ్మహత్య పాతకాలు తొలగించడానికి పుట్టింది ఆ నది అమ్మవారు. ఆ నదీ తీరంలో పుట్టిన మనమందరం కూడా ఆ నదిని పూజించుకోవాలనే ఒక మంచి సంకల్పంతో దక్షిణ గంగగా పిలువబడే, అంటే గంగ ఒకటి ఉత్తరప్రదేశ్లో ఉన్నది ఒక గంగా, ఉత్తర గంగ అయితే దక్షిణ గంగ మనది. దక్షిణాది వాళ్లకు గంగా తీర్థం అంటే మనదే. అందుకే మనం గంగకు పోతున్నామని అంటాం, గోదావరికి పోతున్నాం అనము. గంగా అంటేనే సర్వ పాపాలు పోతాయి. గంగా తీర్థంతో సర్వ పాపాలు కూడా నశించిపోతాయి. ఆ రోజు గౌతముని కోరిక మీద ఆ యొక్క శివుడు జటాజూటం నుంచి వదిలిపెట్టి గంగా నది మన యొక్క పువ్వులను సస్యశ్యామలం చేస్తుంది. అటువంటి గంగా నదిని ఈ కార్తీక మాసంలో ప్రదోషకాలం లోపల హారతితో పూజించుకుంటున్నాం. హారతితో పూజించడం వల్ల ఏం ఫలితం వస్తుంది? హారతి అనేది దేనికి? అగ్ని. అగ్ని దేనికి స్ఫూర్తి? జ్ఞానమునకు స్ఫూర్తి అయినటువంటిది హారతి. ఇచ్ఛాశక్తికి పూర్తి అయినటువంటిది జలము. ఈ జలమును ఆ యొక్క జ్ఞానశక్తితో మనము ఆరాధించుకొని మనము యొక్క ఆరోగ్యము, ఐశ్వర్యము, మనము ఆ యొక్క గోదావరి నది యొక్క ఆశీర్వచనం పొందడానికి మన గోదావరి తీరం లోపల ఇటువంటి అవకాశం కలిగింది. ఈ అవకాశాన్ని కూడా భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. కార్తీక మాసం లోపల ఏ రోజు వెళ్తామో వెళ్ళము, కానీ కార్తీక మాసం ప్రదోష కాలం లోపల బుధవారం రోజు మనకి ఇటువంటి అవకాశం కలగడం ఒక భాగ్యంగా భావించి గోదావరిఖని ప్రజలందరూ కూడా ఈ యొక్క గోదావరి నది అమ్మవారు హారతిలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రగాని కోరుకుంటున్నాము. బోలో గోదావరి మాతాకి.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో హారతి ఉత్సవ సమితి ఆహ్వాన సమితి సభ్యులు ఈసంపల్లి వెంకన్న, కచెల్లి వెంకటేశ్వర్లు, తాటిపల్లి వెంకన్న, కొండూరి రమేష్, పొన్నం ఆంజనేయులు గౌడ్, వీరేశం, మంజుల, ఆవునూరి శైలజ, మమత, రజిత, స్రవంతి, రాధారపు కనకయ్య తదితరులు పాల్గొన్నారు.